హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో ఓ రాజునిధి, దానికి ఓ రహస్య తలుపు. ఓ తెలివైన దొంగ నేరం చేసి కూడా తన ధైర్యం మరియు చాకచక్యంతో ఆ రాజు మనసుని ఎలా గెలిచాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. యమునా నది తీరాన ధర్మస్థాన్ అనే ఒక అందమైన నగరం ఉంది. ఆ అందమైన నగరాన్ని రాజా చంద్రసేనుడు పరిపాలించేవాడు. అతనికి రామ్సేన్ అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఒక రోజున అనారోగ్యం కారణంగా చంద్రసేన్ మహారాజు మరణించాడు. ఆయన మరణంతో రాజ్యపగ్గాలు యువరాజు రామ్సేన్ చేపట్టాడు. అలా రాజసంపద రాజా రామ్సేన్ చేతుల్లోకి వచ్చినప్పుడు అతను దానిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఇతర రాజులు దానిని ఊహించలేరు. దాని భద్రత గురించి అతను ఆందోళన చెందడం ప్రారంభించాడు. అన్నిటికంటే ముందు రాజనిధి భద్రత కోసం రాజభవనానికి సమానమైన గదిని నిర్మించాలని అతను ఆదేశించాడు. అతను ఈ గదిని నిర్మించడానికి పనిలో చాలా నైపుణ్యం కలిగిన కళాకారుడిని ఎంచుకున్నాడు. కొన్ని రోజుల్లో ఆ కళాకారుడు పూర్తిగా రాతితో తయారు చేయబడిన రాజభవనానికి సమానమైన గదిని నిర్మించాడు. ఆ గదికి ఒకే ఒక్క తలుపు ఉంది. అది రాజభవనంలోని రాజు ప్రత్యేక గదిలోకి తెరుచుకుంటుంది మరియు దాని తాళాలు రాజు వద్ద మాత్రమే ఉంటాయి. గది పూర్తయిన వెంటనే రాజా రామ్సేన్ రాజనిధి అంతా దానిలోనే ఉంచాడు. ఇప్పుడు అతను దాని భద్రత గురించి పూర్తిగా నమ్మకంగా ఉన్నాడు. ఈ గదిని నిర్మించిన కళాకారుడు చాలా ముసలివాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ ముసలి కళాకారుడు అనారోగ్యానికి గురయ్యాడు మరియు అతను చివరి దశలో ఉన్నప్పుడు అతను తన ఇద్దరు కుమారులను పిలిచి రాజుగారి నిధి రహస్యం ఇప్పటి వరకు తన హృదయంలో దాగి ఉందని తన కుమారులకు చెప్పాడు. ఆ నిధి దాగి ఉన్న గది యొక్క తలుపు రాజుగారి ప్రత్యేక గదిలో ఉంటుంది. కానీ నేను మరొక రహస్య తలుపును తయారు చేశాను. దానిని ప్రత్యేకంగా రాళ్లను జార విడచడం ద్వారా తెరవవచ్చని అతను తన కుమారులకు చెప్పాడు. ఆ తలుపు గురించి నాకు మాత్రమే తెలుసు, మరెవరికీ తెలియదు అని చెబుతూ కళాకారుడు వారికి రాజఖజానా యొక్క మ్యాప్ను వివరించాడు మరియు తరువాత రహస్య తలుపును ఎలా తెరవాలో చెప్పాడు. నేను మీకోసం ఈ రహస్య తలుపును తయారు చేశాను. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఖజానాకు వెళ్లి అక్కడ నుండి మీకు కావలసినవన్నీ తీసుకోవచ్చు అని అంటాడు. ఈ రహస్యం గురించి తన కుమారులకు తెలియజేసిన తరువాత కళాకారుడు ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఆ రాత్రి అతని ఇద్దరు కుమారులు తమ తండ్రి చెప్పిన ఖజానా గదికి సమీపంలో ఉన్న ప్రదేశానికి వెళ్లారు మరియు వారు తమ తండ్రి చెప్పిన పద్ధతి ప్రకారం రాళ్లను తరలించినప్పుడు గోడలో ఒక తలుపు తెరుచుకుంది. వారి ముందు బంగారం, వెండి మరియు వజ్రాల ఆభరణాలు కుప్పలుగా ఉన్నాయి. వారు ఆ బంగారు వెండి కుప్పలను కొంతసేపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఆపై కొన్ని వజ్రాలు, బంగారం మరియు కొన్ని విలువైన వస్తువులతో బయటకు వచ్చారు. వారి తండ్రి చెప్పినట్లుగా వారు మళ్లీ ఆ రాళ్లను కదిలించారు మరియు తలుపు దానికదే మూసుకుపోయింది. దీని తరువాత వారు ప్రతి మూడవ లేదా నాలుగవ రోజు వచ్చి రాజఖజానాను దొంగిలించేవారు.
కష్టపడి పనిచేయకుండా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి వారి తండ్రి తమకు ఒక మార్గాన్ని చెప్పాడని వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు రాజా రామ్సేన్ ఖజానాను తనిఖీ చేయడానికి ఆ గదికి వెళ్ళాడు. మొదటి చూపులోనే అతను ఖజానా నుండి కొన్ని బంగారం మరియు ఇతర విలువైన వస్తువులు తప్పిపోయాయని అతను ఊహించాడు. అతను చాలా ఆశ్చర్యపోయాడు. రాజభవనంలోకి తెరుచుకునే ఖజానాకు ఒకే ఒక్క తలుపు ఉంది మరియు ఆ తలుపు యొక్క తాళాలను అతని దగ్గర మాత్రమే ఉంటాయి. దొంగను ఎలా పట్టుకోవాలో అని రాజా రామ్సేన్ రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. చివరికి అతని మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. అతను ఖజానాలో ఒక ఇనుప ఉచ్చును ఏర్పాటు చేశాడు. విలువైన వజ్రాలు, ఆభరణాలు, బంగారం మరియు వెండి నాణేలు మరియు పాత్రలు ఉంచబడిన పెట్టెల మధ్య ఈ ఉచ్చును ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత ఒక రాత్రి కళాకారుడి కుమారులు రాజు ఖజానాలోకి ప్రవేశించారు. పెద్ద కొడుకు నేరుగా ఉచ్చు కట్టిన పెట్టెల వైపు వెళ్ళాడు మరియు అతను ఉచ్చులో చిక్కుకున్నాడు. అతని తమ్ముడు అతన్ని బయటకు తీయడానికి చాలా ప్రయత్నించాడు, కానీ ఆ ఉచ్చు నుంచి విడిపించలేకపోయాడు. అప్పుడు అతను తమ్ముడితో, సోదరా, ఖజానా దొంగతనం గురించి రాజుకు తెలిసినట్లుంది. అందుకే అతను ఈ ఉచ్చును కట్టాడు. నేను దురదృష్టవశాత్తు ఇక్కడ చిక్కుకున్నాను, కానీ నీ ప్రాణాన్ని కాపాడుకోవడం గురించి నువ్వు ఆలోచించు అని అంటాడు. తమ్ముడు మాట్లాడుతూ, నేను నిన్ను ఈ స్థితిలో ఎలా వదిలేయగలను అని అంటాడు. మూర్ఖంగా ఉండకు, నేను చెప్పినట్లు చెయ్యి. నా మరణం నా విధిగా మారింది. అది ఇక్కడ వచ్చినా లేదా ఉరి ఉచ్చులో వచ్చినా ఒకటే. కానీ నేను రాజు చేతిలో చిక్కుకుంటే అతని సైనికులు నన్ను చంపి మిమ్మల్ని కూడా పట్టుకుంటారు. కాబట్టి నువ్వు ఇలా చేయి, నా తల నరికి తీసుకెళ్ళిపో. ఈ విధంగా రాజు ఉచ్చులో చిక్కుకున్న వ్యక్తి ఎవరో తెలుసుకోలేడు మరియు నువ్వు రక్షింపబడతావు అని అంటాడు. తమ్ముడు అలా చేయడానికి ఇష్టపడలేదు, కానీ అన్నయ్య చివరికి అతన్ని ఒప్పించాడు. అతను తన దగ్గర ఉన్న ఒక కత్తిని తీసి అన్నయ్య తల నరికి ఒక గుడ్డలో చుట్టి తన తల్లి దగ్గరకు తీసుకెళతాడు. తల్లి తన కొడుకు తలను చూసి ఆమె ఏడుస్తూ విలపించడం ప్రారంభించింది. తమ్ముడు ఆమెను ఓదారుస్తూ ఓపికగా మరియు ధైర్యంగా ఉండాలని, లేకపోతే అన్నయ్యకు ఏం జరిగిందో నాకు కూడా అదే గతి జరగవచ్చని చెప్తాడు. తల్లి బరువైన హృదయంతో మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు రాజా రామ్సేన్ ఖజానాను తనిఖీ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఉచ్చులో చిక్కుకున్నట్లు చూశాడు. తన ఆలోచన విజయవంతమైందని భావించి సంతోషంగా ముందుకు కదిలాడు. కానీ అతను ఉచ్చు దగ్గరకు వచ్చినప్పుడు ఉచ్చులో చిక్కుకున్న వ్యక్తి బ్రతికి లేడని, చనిపోయాడని చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇది మాత్రమే కాదు, అతని తల కూడా కనిపించలేదు మరియు తల కనిపించకపోవడంతో అతనిని గుర్తించలేకపోయాడు. దొంగ ఇంత తెలివిగా ఉంటాడని మరియు అతని ప్రణాళిక ఈ విధంగా విఫలమవుతుందని రాజా రామ్సే ఊహించలేకపోయాడు. ఏ విధంగానైనా అతని జాడ కనుక్కోవాలనుకున్నాడు. కాబట్టి తలలేని మృతదేహాన్ని రాజభవనం బయట వేలాడదీయాలని ఆదేశించాడు. కాపలా కోసం మృతదేహం చుట్టూ కొంతమంది సైనికులను ఉంచాడు మరియు మృతదేహం గుండా వెళుతున్న ప్రతి వ్యక్తిపై నిఘా ఉంచాలని మరియు దాని దగ్గర ఎవరైనా ఏడుస్తూ లేదా దుఃఖిస్తూ కనిపిస్తే వెంటనే అతన్ని బంధించాలని వారికి కఠినమైన సూచనలు ఇచ్చాడు. ఆ కాలపు ప్రజలు ఒక వ్యక్తి మరణం తరువాత కర్మలు పూర్తి అయ్యే వరకు అతని ఆత్మకు శాంతి లభించదని నమ్మేవారు. కాబట్టి తలలేని మృతదేహం యొక్క వారసులు దానిని పొందడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారని రాజు భావించి అలా ఆ శవాన్ని వేలాడదీసేలా చేశాడు. తన పెద్ద కొడుకు తలలేని మృతదేహం రాజభవనం వెలుపల వేలాడుతున్నట్లు తల్లికి సమాచారం అందింది. అప్పుడు ఆమె తన చిన్న కొడుకుతో తన సోదరుడి మృతదేహాన్ని అక్కడి నుండి ఎలాగైనా తీసుకురావాలని, తద్వారా అతన్ని ఆచారాల ప్రకారం ఖననం చేయవచ్చని కోరింది. ఇది విన్న అతను కలత చెందాడు. మృతదేహాన్ని తీసుకురావడానికి ప్రయత్నించడం మరణాన్ని ఆహ్వానిస్తుందని అతనికి బాగా తెలుసు. కానీ తల్లి తన పట్టుదలకు కట్టుబడి ఉండి, మీరు మీ అన్నయ్య మృతదేహాన్ని తీసుకురాకపోతే నేను రాజు వద్దకు వెళ్లి అతనికి అన్నీ చెబుతానని బెదిరించింది. తల్లి బెదిరింపు ముందు తమ్ముడు లొంగిపోయాడు. తలలేని మృతదేహం రాజభవనం వెలుపల వేలాడుతూ చాలా రోజులు గడిచాయి. కాపలాదారులు దాని గుండా వెళుతున్న ప్రతి వ్యక్తిని చాలా జాగ్రత్తగా చూసేవారు. కానీ ఇప్పటి వరకు దానిని దాటి వెళ్లేవారు ఏడుస్తూ దుఃఖిస్తున్నట్లు చూడలేదు. మరుసటి రోజు ఒక యువకుడు రెండు గాడిదలను నడుపుతూ అక్కడికి వెళ్ళాడు. కొన్ని నీటి కుండలను గాడిదలపై ఎక్కించారు. తలలేని మృతదేహాన్ని చూస్తున్న వ్యక్తుల గుంపును అతను దాటి వెళ్ళాడు. నీటి కుండలలో ఒకదానికి రంధ్రం ఏర్పడి నీరు బయటకు ప్రవహించడం ప్రారంభమైంది. ఆ యువకుడు ఆ నీటి కుండ రంధ్రాన్ని ఆపుతుండగా గాడిదపై ఎక్కించిన మరొక నీటి కుండలో నీరు పోవటం ప్రారంభించింది. ఆ యువకుడు మొదటి నీటి కుండను వదిలి మరొక దానివైపు పరిగెత్తాడు. ఈ హడావిడిలో అన్ని నీటి కుండలు తెరుచుకున్నాయి మరియు తలలేని శరీరాన్ని చూస్తున్న ప్రజలు ఒక్కసారిగా అతను పడుతున్న అగచాట్లు చూసి సరదాగా గడిపారు. మరియు ఆ యువకుడి పట్ల సానుభూతి చూపడానికి బదులుగా వారు ఆ నీరు తాగడం ప్రారంభించారు. ఆ యువకుడు మొదట నీరు ఇలా వృధా అవుతుండటం చూసి విచారమైన ముఖంతో నిలబడి ఉన్నాడు. తరువాత అతను కూడా ఇతర వ్యక్తుల వలె నవ్వుతూ మరియు చప్పట్లు కొట్టడం ప్రారంభించాడు. అతని నీటి కుండలన్నీ ఖాళీగా అయ్యాయి. ఒక నీటి కుండ మాత్రమే మిగిలి ఉంది. అతను ఆ నీటిని మృతదేహం దగ్గర కాపలాగా ఉన్న సైనికులకు ఇచ్చాడు. సైనికులు ఉదయం నుండి ఆకలితో మరియు దాహంతో ఉన్నారు. వారు ఆ నీటిని త్రాగి దానిని ఖాళీ చేశారు. నీటిలో వారిని స్పృహ కోల్పోయేలా చేసే మందు ఉందని ఆ యువకుడికి మాత్రమే తెలుసు. రాత్రి సమయం అయ్యేసరికి మృతదేహం దగ్గర ఉన్న సైనికులు మత్తుమందు కారణంగా గురకపెట్టి నిద్రపోయారు. ఆ యువకుడు అప్పటికే ఈ అవకాశం కోసం వెతుకుతున్నాడు. అతను తాళ్లు తెంపి ఆ శవాన్ని కిందకు దించి గాడిదపై ఎక్కించుకుని వెళ్లిపోయాడు. మరుసటి రోజు ఉదయం రాజభవనం వెలుపల వేలాడుతున్న తలలేని శవాన్ని ఎవరో కిందకు దించారని, కాపలాదారులందరూ అపస్మారక స్థితిలో ఉన్నారని రాజుగారికి వార్త వచ్చింది. అతని కళ్ళు కోపంతో నిండిపోయాయి. కానీ ఈ కోపంలో కూడా కాపలాదారులను అపస్మారక స్థితిలోకి నెట్టి శవాన్ని అక్కడ నుండి తీసుకెళ్లిన వ్యక్తి తెలివితేటలను అతను ప్రశంసిస్తున్నాడు. ఇప్పుడు ఆ తెలివైన వ్యక్తిని ఎలా పట్టుకోవాలో రాజు ఆలోచిస్తున్నాడు. అలా అతను చాలా రోజులుగా ఈ సందిగ్ధంలో ఉన్నాడు. కానీ అతని మనసులోకి ఏ ఉపాయం రాలేదు. చివరికి అతని కుమార్తె తన సమస్యను సులభతరం చేసింది. రాజా రామ్సేన్ కుమార్తె చాలా తెలివైనది మరియు అందంగా ఉంటుంది. ఆమె తన తండ్రికి ఒక సలహాను సూచించింది. మరుసటి రోజు రాజు తరపున మొత్తం దేశంలో ఒక ప్రకటన వెలువడింది. మన దేశంలోని యువకులు రాజభవనానికి వచ్చి యువరానికి వారి దోపిడీల కథలను చెప్పమని ఆహ్వానిస్తున్నాము. యువరాణి ఇష్టపడే దోపిడీ యువకుడికి అతను అడిగిన ప్రతిఫలం ఇవ్వబడుతుంది అని దండోరా వేశారు. ప్రతిఫల దాహంతో ఇతర యువకులతో పాటు శవాన్ని దొంగలించిన యువకుడు కూడా యువరాణి వద్దకు వస్తాడని మరియు ఈ విధంగా నిధి దొంగతనం యొక్క రహస్యం బయటపడుతుందని భావించారు. రాజుగారు యువరాణి గది వెలుపల వరండాలో కొంతమంది సైనికులను ఉంచారు మరియు యువరాణి గదిలోకి అరుస్తూ ప్రవేశించిన వెంటనే యువరాణి దగ్గర కూర్చున్న యువకుడిని బంధించి బందీ చేయమని వారిని ఆదేశించాడు. చాలా మంది యువకులు యువరాణికి వారి సాహసాల కథలను చెప్పడానికి వచ్చారు. యువరాణి వారి ధైర్యం, తెలివితేటలు, చాకచక్యం యొక్క కథలను విని ఆ కథలపై ఆమెకు ఆసక్తి లేనందున వారిని తిరిగి పంపేది. ఒకరోజు సాయంత్రం ఒక యువకుడు రాజభవనానికి వచ్చి యువరాణితో, యువరాణి, నా కథ చాలా ఆసక్తికరంగా మరియు ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీరు దానిని పూర్తిగా ఆస్వాదించాలనుకుంటే అన్ని లైట్లను ఆపేయండి అని అన్నాడు. యువరాణి గదిలోని అన్ని లైట్లను ఆపివేయగా యువకుడు తన దోపిడీలను చెప్పడం ప్రారంభించాడు. నేను నా అన్నయ్యతో కలిసి రహస్య ద్వారం ద్వారా రాజఖజానాలోకి ప్రవేశించి రాజఖజానా నుండి బంగారం, వెండి మరియు ఇతర వస్తువులను దొంగిలించాను. నా సోదరుడు ఖజానాలో వేసిన ఉచ్చులో చిక్కుకున్నప్పుడు నేను అతని తల నరికి దానిని తీసివేశాను. అప్పుడు నేనే రాజభవనం వెలుపల నుండి అతని శవాన్ని దించాను అని అంటుండగా యువరాణి అరిచింది. వరండాలో దాక్కున్న సైనికులకు ఇది ఒక సంకేతం. అదే సమయంలో యువరాణి ఆ యువకుడి చేతిని గట్టిగా పట్టుకుంది. కానీ ఆ యువకుడి చేయి చాలా గట్టిగా మరియు చల్లగా ఉన్నట్లు ఆమెకు అనిపించింది. సైనికులు వెంటనే గదిలోకి వచ్చారు. యువరాణి మళ్లీ అరిచింది. ఆమె చెక్కతో చేసిన చేతిని పట్టుకుంది మరియు ఆ యువకుడు కిటికీలోంచి దూకి పారిపోయాడు. రాజా రామ్సేన్ ఈ విషయం తెలుసుకున్నప్పుడు అతను షాక్ అయ్యాడు. ఈ వ్యక్తి ఊహించని దానికంటే తెలివైనవాడు అని తేలింది. అతని ధైర్యం రామ్సేన్ హృదయాన్ని ఎంతగా ప్రభావితం చేసిందంటే ఈ అసాధారణ తెలివితేటలకు మరియు చాతుర్యానికి యజమాని అయిన యువకుడు ఎవరో తెలుసుకోవడానికి అతను తీవ్రంగా ప్రయత్నించాడు. మరుసటి రోజు అతను మొత్తం దేశంలో ఒక దండోరా వేయించాడు. ఆ ప్రకటన ద్వారా రాజఖజానాని దొంగలించి మృతదేహాన్ని కూడా తీసుకెళ్లిన యువకుడిని రాజుగారు క్షమించారు. ఆ వ్యక్తి రాజు ముందు తనను తాను సమర్పించుకుంటే అతనికి బహుమతి కూడా లభిస్తుందని చెప్పబడింది. ప్రకటన తరువాత కొన్ని రోజులకు ఆ యువకుడు రాజభవనానికి వచ్చి రాజా రామ్సేన్ను కలవటానికి సైనికులను అభ్యర్థించాడు. అతన్ని రాజు ముందు ప్రవేశపెట్టినప్పుడు అతను గౌరవంగా నమస్కరించి మరియు మొత్తం కథను వివరించాడు. రాజా రామ్సేన్ సంతోషంతో, నిస్సందేహంగా ఈ యువకుడు మొత్తం ఈ నగరంలో అత్యంత తెలివైనవాడు. ఇలాంటి ఒక తెలివైనవాడు రాజుగా మారితే ఈ రాజ్యానికి ఎటువంటి ముప్పు రాదని చెప్పి అతను తన అందమైన కుమార్తెను ఆ యువకుడికి ఇచ్చి వివాహం చేశాడు. అలా ఆ యువకుడు ఆ రాజ్యానికి యువరాజు అయ్యాడు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన స్టోరీ. ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాము. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.